ఒకసారి ఆ ఉపాధి హామీ కూలీలు ఏం మాట్లాడుతూ ఉన్నారో మీరే వినండి.
ఏంటి వైసీపీ వాళ్ళకి డిమాండ్ పెట్టలేదు. ఆల్రెడీ గత 3 నెలల నుంచి అలాగే మా చుట్టూ తిరుగుతున్నాం. సెల్లు రావడం, వెళ్ళిపోవడం, మాట్లాడితే మాకు టీడీపీ వాళ్ళు ఏం చెప్తే అదే పని చేస్తామని చెప్తున్నారు. వైసీపీ అనుకూలకి ఏ పని కూడా పెట్టట్లేదు.
అంటే ఇక వైసీపీ కండువా కప్పుకొని వైసీపీకి ఓటేశారన్న కారణంతో ఇట్లా ఎట్లా ఆ రోజు కూలీ గిట్టుబాటు అయితే తప్ప 5 ఏళ్ళు నోట్లకు పోని పరిస్థితి. ఇట్లాంటి పేదల మీద కూడా మీరు ప్రతాపం చూపిస్తున్నారంటే మీరు మనుషులు కాదండి, దేవుళ్ళు. ఇట్లాంటి ప్రభుత్వం నా కోరుకున్నది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇంత పెద్ద ఎత్తున 164 సీట్ల మ్యాండేట్ ఇచ్చింది దీనికోసమా? సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు గారే వైసీపీ కార్యకర్తలకు కానీ వైసీపీ నాయకులకు కానీ పనులు చేస్తే పాముకు పాలు పోసినట్టే అని మాట్లాడిన తర్వాత
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే.
ఇంకా ఇట్లాంటి పరిణామాలు ఎదురవ్వక ఇంకేం ఎదురవుతాయి? ఒకప్పుడు ఏ పేదవాడు కూడా డబ్బులు లేక చదువులకు దూరం కావద్దు, డాక్టర్లు చదువుతారో ఇంజనీర్లు చదువుతారో మీ ఇష్టం, ప్రభుత్వంగా నేను అండగా ఉంటా అని చెప్పిన మాట ఎక్కడ?
ఆ ప్రతి తల్లికి ప్రతి తండ్రికి చెప్తా ఉన్నాను, మీ పిల్లలను మీరు ఇంజనీరింగ్ చదివిస్తారో, డాక్టర్ చదివిస్తారో, అంతకన్నా పెద్ద చదువులు ఏం చదివిస్తారో మీరు చదివించండి. ఎన్ని లక్షలైనా పర్వాలేదు, నేను చదివిస్తాను మీ పిల్లలు ఇంజనీర్లు గాను డాక్టర్లు గాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
వీళ్ళేమో మొత్తం ఫీజు రీయింబర్స్మెంట్తో సహా కూలీ జాబ్ కార్డులను కూలీ పైసలను కూడా దూరం చేస్తా ఉంటే ఇక మీది మామూలు మనసు కాదండి. నిజంగానే ఇట్లాంటి ప్రభుత్వమే కావాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కదా.